హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎలా చేశానో చూసేద్దామా? ముందుగా దీనికోసం అయితే శనక్కాయ పప్పులు వేయించుకుంటున్నాను. శనక్కాయ పప్పులు అయితే వేగిపోయేసాయి, పక్కకు తీసేస్తున్నాను. ఎండు కొబ్బరి కూడా కొద్దిగా తీసుకున్నాను. అది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నువ్వులు 1 స్పూన్, ధనియాలు 2 లవంగాలు, యాలకులు 2, చిన్న ముక్క పట్ట, కొద్దిగా సోంపు వేసి వేయించేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయేసాయి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు బాణలిలో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ లేక వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో టమాటా, పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు కూడా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా నీళ్ళు కూడా పోసి బాగా మెత్తపడేంత వరకు టమాటాలని ఉడికించేస్తున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ చల్లారబెట్టేస్తున్నాను. ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. టమాటాలు కూడా చల్లబడిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో యాడ్ చేసి మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను దొండకాయలు అయితే క్లీన్ చేసి ఇలాగా నాలుగుగా మధ్యలో కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడైన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, ఉప్పు, కారం వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేస్తున్నప్పుడు స్టవ్ అయితే సన్న మంట మీద ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. కారం వేసిన తర్వాత ఎక్కువ వేయించకూడదు, మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి సన్న మంట మీద అయితే వేయించేస్తున్నాను. ఈ మసాలాలంతా దొండకాయలకి బాగా పట్టింది. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినంత నీళ్లు పోసి కలిపేస్తున్నాను. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి అయితే ఉడికించేస్తున్నాను.
కర్రీ ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దొండకాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపేస్తున్నాను. కర్రీ అయితే గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంది. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దొండకాయ మసాలా కర్రీ అయితే సూపర్గా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe and support చేయండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం.